కవిత ఈ మధ్య కాలంలో ట్రెండింగ్గా మారింది. కల్వకుంట్ల కవిత పేరే. కవిత లేఖ మొత్తం చదివినారా సార్?
ఒకటి చెప్పాలంటే కవిత లేఖను చదవటం కాదు, విన్నాను, అన్ని మీడియా సంస్థలు వచ్చాను.
యా.
నేను పార్టీ నుంచి విడిపోయినప్పుడు ఒక లెటర్ రాశాను, మీకు గుర్తుంది కదా, ఎట్లా మానసికంగా ఎట్లా ఉంది.
యా.
అప్పుడు చాలామంది ఏడ్చారు నా లెటర్ చూసి, పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఉద్యమకారులు. అంటే నా వ్యక్తిగత లెటర్ కాదు, ఇక్కడ కవిత రాసిన లెటర్ కూడా వ్యక్తిగతమైనప్పటికీ చాలా సందర్భాల్లో ఆమె రాసినటువంటి అంశాలు కేసీఆర్ గారి పతనానికి కారణం.
యా.
నేను ఆ రోజు చెప్పింది ఇదే, బానిసత్వం వేరు, అభిమానం వేరు. అభిమానులనే అభిమానులుగా చూసుకొని బానిసత్వం కోరుకోవద్దు. కలవటం ఇంపార్టెంట్ రాజకీయ నాయకులకు, అందరినీ సమానంగా చూడటం ఇంపార్టెంట్ అని చెప్పడం. ఇంకా బిడ్డ కూడా అదే గోడు పెట్టుకుంది కదా, ఇక
యా. అంటే ఇప్పుడు చర్చ ఏంటంటే 10 ఏళ్ల కాలం పాటు ఈ ఇబ్బందులే తెలంగాణ రాష్ట్రంలో జరిగినాయి కదా, వాళ్ళ తండ్రి ఎవరిని పట్టించుకోకపోవడం, ఇలాంటి ఉద్యమకారులను పట్టించుకోకపోవడం, ఆనాడే తండ్రికి కాస్త టచ్ చేసే ప్రయత్నం చేస్తే మూడోసారి కూడా brs పార్టీ అధికారంలో ఉంటుండే కదా అని కవితకు చాలా మంది కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది.
అది కరెక్టే కదా. ఇప్పుడు ఎట్లా ఉందంటే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు. ఇది ktr కు తెలుసు, కవితకు తెలుసు, వారి కుటుంబ సభ్యులకు కూడా తెలుసు. కానీ వాళ్ళు అధికారం అనుభవిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఎవరికైనా కూడా తమ దాకా వస్తే తెలిసేది.
అవును.
అధికారం వస్తున్నారు కాబట్టి దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఈరోజు అదే పరిస్థితి సొంత బిడ్డకే వచ్చిందంటే రేపు సొంత కొడుకు కూడా రావచ్చు.
అవును సార్, ముఖ్యంగా మీరు ఎంపీగా అదే పార్టీ నుంచి పనిచేసినారు, అదే పార్టీ నుంచి గెలిచినారు. ఆ కుటుంబంతో మీకు ఉద్యమ సమయంలో సంబంధాలు ఉన్నాయి, తర్వాత ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆ కుటుంబానికి కొంత దగ్గరగానే ఉన్నారు. ఎక్కడ వీళ్ళిద్దరికి గ్యాప్ వచ్చింది సార్?
మొదటి నుంచి ఏంటంటే నేను గమనిస్తూనే ఉన్నాను. ఫస్ట్ టైం ఎంపీ కలిసే చేశాం కదా, 5 సంవత్సరాలు కవిత మేము కలిసి ఉన్నాం, ఉద్యమంలో కూడా కలిసి చేశాం.
అవును.
Kavitha proactive leader, KTR proactive leader. ఇక హరీష్ అయితే, harish rao గారు అయితే ఇక పూర్తి సీజన్డ్ లీడర్.
యా.
జనరల్లీ ఏంటంటే ఏముంటుందంటే ఆస్తులు అంటేనో పంచుకోవచ్చు, మరి పవర్ పంచుకోవటం కష్టం కదా,
ఎవరికన్నా ఒకరికే అవుతుంది ఆశ.
న్యాచురల్ కదా. పవరు ముగ్గురు ముఖ్యమంత్రులు, ముగ్గురు పార్టీ అధిక అధ్యక్షులు ఉండరు కదా.
హ్మ్.
డెఫినెట్లీ ఎప్పుడో ఒకసారి ఈ క్లాస్ వస్తుందని నాకు అనుమానం ఉండే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు కూడా చెప్పేది, ఎందుకంటే ఈమె చాలా ప్రోయాక్టివ్, సరిగ్గా ktr కూడా ప్రోయాక్టివ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక తండ్రి ఏంటంటే న్యాచురల్ ఇండియన్ సిస్టము, ఆయన కూడా కొద్దిగా ఫ్యూడల్ మెంటాలిటీ కాబట్టి ఏదేమైనా కూడా అల్లుడైనా బిడ్డైనా ఏదైనా కూడా ఎవరి పాత్ర ఎంత ఉన్నా కూడా చివరకు
హ్మ్. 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 హ్మ్.
కొడుకు ఇవ్వాలనేది మనసులో ఆయనకు క్లారిటీ ఆయనకున్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, బయటికి పెట్టలేదు.
హ్మ్.
దీన్ని వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి సర్దుకపోయారు, అధికారం లేదు కాబట్టి డెఫినెట్లీ ఇప్పుడు విభేదాలు అనేది బయటకు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ దీనికి ప్రజలకు సంబంధం లేదు, తెలంగాణకి సంబంధం లేదు, ఒక 0.1% సంబంధం లేని అంశం.
హ్మ్. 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 సార్, మీలాంటి వాళ్ళంటే పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక లేఖ రాసినారంటే ఒక అర్థం ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ కలవకపోవడం లేకపోతే రెస్పాండ్ కాకపోవడం వల్ల మీరు ఒక ఎంపీగా పనిచేసారు కాబట్టి ఒక లేఖపూర్వకంగా గౌరవించి లేఖ రాశారు. కానీ సొంత కూతురే కదా, అట్లీస్ట్ ఫోన్లో మాట్లాడుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్ ఇంటికి వెళ్ళి పార్టీలో పరిస్థితి జరుగుతూ ఉంది, సీనియర్ నాయకుల ఒపీనియన్ తీసుకుంటున్నా, వాస్తవం గ్రౌండ్లో ఇది ఉందని కవిత చెప్పుకునే అవకాశం కూడా కోల్పోయింది అక్కడ.
లేదు అంటే మీరు కానీ కేసీఆర్ గారి మనస్తత్వం చాలామందికి తెలియదు.
హ్మ్. హ్మ్.
కుటుంబ పాలన అనుకుంటారు కానీ కుటుంబం కంటే వ్యక్తి పాలన ఉంటుంది అక్కడ.
హ్మ్. ఓకే. హ్మ్.
కేసీఆర్ గారు ఒకళ్ళని ఒక నిర్ణయం తీసుకున్నారు, ఫలానా వ్యక్తినికి
హ్మ్.
ప్రాధాన్యత తగ్గించాలి, లేదంటే ఫలానా వ్యక్తి పార్టీలో ఉండటము ఇష్టం లేదు, ఆయన డైరెక్ట్గా చెప్పాడు.
హ్మ్. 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 ఓకే.
ఆయన డైరెక్ట్గా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చాలామంది హ్యూమిలియేట్ అయ్యేటట్లు
హ్మ్.
సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు,
హ్మ్.
మానసికంగా కుంగిపోయేటట్లు.
ఓకే.
అది కుటుంబ సభ్యులకు కూడా వర్తిస్తారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కవిత అంటున్నారు, అంతకుముందుకు సొంత కుటుంబాల అన్న బిడ్డను అన్న కొడుకులు అప్పుడు కూడా ఇదే గొడవ నడుస్తుంటే కదా, అప్పుడప్పుడు టీవీలలో వస్తుంది.
హ్మ్. హ్మ్. యాహ్! హ్మ్.
సో ఆయన మైండ్ సెట్ ఏంటంటే జనరల్లీ ఒకళ్ళు ఏమంటారు, మా చిన్నవాళ్ళు తప్పు చేస్తే పిలిచి ఇట్లా చేయకరా భయ్, లేకుంటే ఇట్లా వద్దమ్మా ఇట్లా చెయ్యి అని చెప్పడం.
హ్మ్. హ్మ్.
ఆయనకి ఇష్టం లేదు, నచ్చలేదు, లేదు.
హ్మ్.
రెండో ఇంకోటి ఏంటంటే ఆయనకు ఎట్టి పరిస్థితుల్లో 2 పవర్ సెంటర్స్ ఉండటం ఇష్టం లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
మీరు మైండ్ సెట్ చూశారు కదా, CM MLA nothing, no party,
హ్మ్. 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 అంతే. హ్మ్. హ్మ్.
party స్ట్రక్చరే లేదు.
హ్మ్.
అసలు జిల్లా అధ్యక్షులు ఎవరు లేరు. జిల్లా అధ్యక్షులు కూడా మంత్రులు కూడా సొంత కాన్స్టిట్యున్సీ తప్పితే
అవును. హ్మ్.
ఎమ్మెల్యేల కాన్స్టిట్యున్సీలో ఏలు పెట్టండి పోయేది, ఓపెన్గా చెప్పేది.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రులు లేదా పార్టీ ఇన్ఛార్జే ఆ కాన్స్టిట్యున్సీ ముఖ్యమంత్రి.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఆయన ఏంటంటే సింగిల్ పవర్ సెంటర్ నమ్మేది.
హ్మ్. ఓకే. సార్, ఇప్పుడు కవిత హ్మ్.
సో సేమ్ థింగ్ కూడా ఏంటంటే కుటుంబం నెక్స్ట్ జనరేషన్ వారికి కూడా అర్థమవుతుంది కదా, 10 years చేశారు, ఉద్యోగం చేశారు, అలసిపోయి ఉండొచ్చు, మానసికంగా శారీరకంగా అలసిపోయి ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
దాంతోనే మల్టిపుల్ పవర్ సెంటర్స్ ఉండొద్దు అనేది ఆయనకు మనసులో క్లారిటీతో ఉంది.
ఓకే.
ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉంది నాకు తెలుసు.
ఓకే.